బీసీ డిక్లరేషన్ అమలు చేయకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. రామగుండం మండలం అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ ఆధ్వర్యంలో రామగుండం మండల రెవెన్యూ కార్యాలయంలో అధికారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. అనంతరం ఆమె మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి సభలో ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లో బీసీ డిక్లరేషన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఏ ఒక్క హామీలో నెరవేర్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. దీనికి నిరసనగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ నాయకులంతా కలిసి నియోజకవర్గంలోని అన్ని మండలాల రెవెన్యూ కార్యాలయాలలో నిరసన తెలియజేస్తూ ఎంఆర్ఓలకి వినతి పత్రాలు అందజేయడం జరుగుతుందన్నారు. అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల సమయంలో ఏర్పాటు చేసిన సభలో ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదన్నారు. బీసీ గణన పూర్తి చేసి బీసీ కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఇరవై మూడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్లని నలభై మూడు శాతం పెంచామని, అలాగే కన్స్ట్రక్షన్ అండ్ మెయింటెనెన్స్ కాంట్రాక్టు ఉద్యోగులలో నలభై రెండు శాతం అవకాశం కల్పిస్తామని అనడం జరిగిందని, మెరిట్తో సంబంధం లేకుండా బీసీ విద్యార్థులందరికీ ఉచితంగా విద్యని అందజేస్తామని హామీ ఇచ్చారని అన్నారు. యాదవులకు రెండవ విడత గొర్రెల పంపిణీ కార్యక్రమంలో లబ్ధిదారులకు అకౌంట్లో రెండు లక్షల రూపాయలను నేరుగా వేయడం జరుగుతుందని హామీ ఇచ్చారని తెలియజేశారు. అన్ని రకాలుగా బీసీలకు హామీలు ఇచ్చి బీసీలను అణగదొక్కే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని అన్నారు. ప్రభుత్వం ఏర్పడినటువంటి ఆరు నెలల్లోనే ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడిందని ఇందుకు సాక్ష్యం మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికలే నిదర్శనమన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు కావచ్చు, సభలల్లో మరి సాక్షాత్తు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేసినటువంటి ఏ ఒక్క హామీని కూడా బీసీలకి హామీని నిలబెట్టుకోలే. ఆనాడు వారు ఏం చెప్పిండ్రంటే, గెలిచిన ఆరు నెలల్లోనే బీసీ గణన పూర్తి చేసి బీసీ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ఇరవై మూడు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్లని నలభై మూడు శాతం పెంచుతామని, అలాగే ఏదైతే కన్స్ట్రక్షన్ అండ్ మెయింటెనెన్స్ కాంట్రాక్టులలో కూడా పర్సంటేజ్ పెంచి వాళ్ళకి నలభై రెండు శాతం వాళ్ళకి అవకాశాలు ఇస్తామని, వాళ్ళ బీసీ విద్యార్థులకి మెరిట్ మెరిట్ తోటి సంబంధం లేకుండా ఉచితంగా వాళ్ళకి విద్యను అందిస్తామని, ముఖ్యంగా యాదవులకు గుల్ల కొర్మలకు ఇస్తున్నటువంటి ఏదైతే సెకండ్ విడత గొర్రెల పంపిణీకి సంబంధించి ప్రతి లబ్ధిదారునికి కూడా రెండు లక్షలు అకౌంట్లో వేస్తామని, ఇట్లా అన్ని రకాలుగా హామీలు ఇచ్చి ఇవాళ బీసీలకు ఆర్థికంగా, సామాజికంగా, విద్యపరంగా అన్ని రకాలుగా ఇవాళ వాటిని దూరం చేస్తూ బీసీల ఎదుగుదలకి పూర్తి స్థాయిలో ఇవాళ బీసీలని అణగదొక్కేటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. కాబట్టి దీనికి నిరసనగా ఈరోజు మేము కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నాము. తప్పకుండా రేపటి రోజులలో ఇవాళ ఇళ్ళకంగానే పండగగాలే, ఇవాళ మీరు రాష్ట్రంలో ఉండొచ్చు, కానీ ఆరు నెలల్లోనే ఇవాళ ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా మీరు తుంగలో తొక్కినరో ప్రజలు కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలలో మీకు తగినటువంటి బుద్ధి చెప్పిండ్రు. అదే రకంగా రేపు వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో వందకు వంద శాతం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి స్థానం లేకుండా చేయడం కోసం బీసీలంతా కూడా ఏకమై కదులుతారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ.
ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మేరుగు హనుమంతు గౌడ్, ఖ్యాతం వెంకటరమణ, మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, గుండబోయిన భూమన్న, కోడూరి రమేష్, గోపగాని నవీన్ గౌడ్, పిడుగు కృష్ణ, జక్కుల నరహరి, అందె రాజ్ కుమార్, జక్కుల ప్రవీణ్, పద్మ, మనోహర్, ఆలకుంట మహేష్, గోగుల రమేష్, శ్రీకాంత్ బత్తుల తదితరులు పాల్గొన్నారు.